ఐదు వేలు కట్టదే.
ఏనా మీరేనా ఓనర్లు?
ఈయననే ఓనర్.
అవునవునా. దాదాపు ఎద్దుల బండి కాడమాన్లు, గుంట కాడమాన్లు, పునస్ గుంటకా ఇది, అది అచ్చునా?
అవు. అది బొడుగుంటకే.
అవునవునా అన్న?
రెండు రకాల పని చేస్తుంది.
రెండు రకాల పని చేస్తుంది.
రెండు రకాల పని
రెండు రకాల పని చేస్తుంది ఆ గుంటకు వచ్చేసి.
ఉ.
పాసుకునేకే మళ్ళీ
అదే అదే అదే. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కైరవాడి.
కైరావాడి, హెచ్ కైరావాడినా?
కైరవాడి కైరవాడి మండలం గోనెగండ్ల,
మండలం దానికి గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. అవునవునా. మీరు ప్రతి వారం అరుదుగా వస్తుంటారా పత్తికొండ సంతకి?
పత్తికొండ తాలూకు. ప్రతి వారం వస్తుంటే మేము మొన్న తిరునాళ్ళలో ఉన్నందుకు రాలేవు. తిరునాళ్ళ
మరి ప్రస్తుతానికి మరి మళ్ళీ స్టార్ట్ చేసినారు.
మరి స్టార్ట్ చేసినాం.
ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇంటి దగ్గర కూడా ఇచ్చే అవకాశం ఉండదా వీటిని?
ఇంటి దగ్గర కానీ ఇచ్చే అవకాశం ఉంది.
అవునవునా. మీ పేరు?
మా పేరు భాస్కర్
కమ్మరి భాస్కరాచార్య.
కమ్మరి భాస్కర్ ఆచారి.
ఆచార్య.
అవునవునా.
నాలుగు వేల రెండు వందలు రెండు వందలు
నాలుగు వేల ఐదు వందలు. రెండు వందలు
ఆ గుంటక నాలుగు వేల రెండు వందలు. ఈ గుంటక
అది నాలుగు ఎనిమిది నాలుగు వేల
నాలుగు వేల ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. మరి రేట్లు ఫిక్స్గా బర్రెలు మాట్లాడుకోవచ్చు, అటు ఇటు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడు.
ఎడ్ల బండి కాడమని ఏం చెప్తున్నారా? ఇది రెండు వేలు పడుతుంది.
ఇవి రెండు వేలు పడతానా? సినిగే కాడ మనం
అదే అదే అదే. అది పునాస గుంటకు కాడమని కదా, మూడు బొక్కలది. అవునవును. అదేం చెప్తున్నారు గుంటకు కాడమని?
అది పద్దెనిమిది వందలు ఇస్తాం.
పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తారు.
పద్దెనిమిది వందలు.
కట్టే ఏం పేరు అది?
సిండిగా చెన్నంగి.
చెన్నంగి.
చెన్నంగి
అవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి వీటి పనిత మూటల వివరాలు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అరుదుగా మరి సోమవారం పత్తికొండ ఎద్దుల సంతకు అయితే మరి వస్తుంటారు ఫ్రెండ్స్. మరి కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మరి ఎక్కడైనా జాతరలో జరుగుతున్న వారు వస్తుంటారు. మనకు ఎవరికైనా కావాలంటే మరి నేరుగా ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వారి లొకేషన్ వెళ్తే కూడా మరి వీటి రేటు వివరాలు మాట్లాడుకుని మరి ఇచ్చే అవకాశం అయితే ఉందట. మరి వారు చెప్పిన రేట్లు ఇప్పటివరకు ఏం ఫిక్స్ అయితే కాదు. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ గురించి సేకరిద్దాము. ఏమైనా కావాలంటే మరి వాళ్ళు చేసుకుని ఇస్తారా?
చేసి కూడా ఇస్తామన్నా.
చేసి కూడా ఇస్తాం.
మీ నెంబర్ ఏమైనా చెప్తారా మరి? చెప్పండి.
చెప్పు నాకు చెప్పండి.
Nine three four six zero eight six five nine six.
Nine three four six zero eight six five last nine six. Right friends, మీరు ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడు.
మనకి పత్తి పత్తి చేల గుంటకులు, బయలు భూమి పూజ చేసే పునాసు గుంటకులు, ఒంటెల గుంటకులు అంటారు. గొర్రెలు, ఎడ్ల బండ్లు కాడమాన్లు, మామూలు గుంటకల కాడమాన్లు ఇది లేదన్నట్టు ఉంటాయను.
ఇది మొత్తం మెంతులు కూడా.
దెంతలు కూడా ఉంటాయా? ఉమ్, అక్కడ ప్రజెంట్ లొకేషన్లో ఉన్నాయి. ప్రస్తుతానికి తేలేదు కదా?
ఇక్కడ తేలేదు.
అవునా, రైట్. ఇంట్రెస్ట్ వరకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.